சார் <laughs> படது ఈరోజు ఉదయం మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లానే మాచవరం ఎస్ఐ గారు అక్కడికి చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయడం జరిగింది అక్కడ చింతపల్లి పెద్ద సైద చింతపల్లి నన్నే అల్లాబక్షు అట్లనే అట్లానే చింతపల్లి భాష చింతపల్లి భాష తండా పెద్ద నన్నే అనే వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీదేమో పగలగొట్టిన బియర్ బాటిల్స్ రాళ్ళు అట్లనే ఇంకొకరి ఇంటి మీద పెట్రోల్ పోసి నింపు బాటిల్ దానికి పైన ఒత్తిపెట్టి దొరికి దొరకడం జరిగింది వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం వీళ్ళతో పాటుగా ఎవరున్నారు ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము అట్లనే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరినీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ ఎక్కడ తయారవుతున్నాయి సార్ ఎవరో ఒక అతని ఇంట్లో తయారు చేస్తున్నాడని సమాచారం అతని పేరు తెలిసింది వెరిఫై చేసి తీసుకొస్తాము అరెస్ట్ ఇవి ఎన్ని గృహాల్లో తీసుకొస్తాం రెండు రెండు ఇల్లులు అండి ఈ మొత్తం కూడా ఈ మొత్తం రెండు ఉన్నాయి థ్యాంక్ యూ మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మీ స్నేహితులకు పరిచయం చేయండి